కృతజ్ఞతగా సమర్పించుకుంటున్నటువంటి బాధ్యత అంతే.
హ్మ్.
వృద్ధులకి ఇచ్చే పింఛన్ బిచ్చం కాదు, మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్.
వాళ్ళ ఆత్మగౌరవానికి మనం ఇచ్చేటటువంటి ఒక చిన్న కృతజ్ఞత అంతే.
హ్మ్.
అది ఇవ్వాలి, అది సామాజిక బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ.
అంతే. అవును. అవును.
అది భారం అనుకుంటే అంతకంటే శాపం మరొకటి లేదు.
హ్మ్.
అప్పుడు ఓ రకంగా నీ కన్న తల్లిదండ్రుల్ని నువ్వు వదిలేసుకున్నట్టే.
అంతే. అవును.
కాబట్టి ఆ విషయంలో చంద్రబాబు గారు బాధ్యతగానే ఉన్నారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో వెయ్యి రూపాయలు పెంచితే ఈయన స్టార్టింగ్ స్టార్టింగ్ వెయ్యి పెంచారు.
హ్మ్.
అది మంచి ఆలోచన, అభినందించాల్సిన అంశం.
హ్మ్. శ్వేతపత్రాల సందడి అయిపోయినట్టేనా? ఆర్థిక శ్వేతపత్రమే మెయిన్ అని అనుకుందా ప్రభుత్వం? అదే చెప్పేసిందా?
ఇప్పుడు శ్వేతపత్రం అనేటువంటిది వాస్తవంగా ప్రారంభించింది బ్రిటిష్ వాళ్ళు నూట రెండు సంవత్సరాల క్రితం శ్వేతపత్రం అనే విధానం.
హ్మ్. అవును.
శ్వేతపత్రం ఆనాటి వాళ్ళ ఆలోచన విధానం ఏంటంటే, ఒక అంశానికి సంబంధించి సమగ్రమైన వివరాలు ఇస్తూ ఈ కారణంగా మేము ఏ నిర్ణయం తీసుకుంటున్నాం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనే ఉన్నాను, నా బిడ్డ ఒక కాలేజీలో అడిగింది బెంగళూరులో సో అండ్ సో కాలేజీలో చేరతానని.
హ్మ్.
నేను తనకేం ఎక్స్ప్లెయిన్ చేశాను, అమ్మ నాకు వచ్చే నెల జీతం ఇది, మన దగ్గర వెనకాల ఏమీ ఆస్తులు లేవు, నా నెలకి ఇదిగో దీనికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఉండటానికి ఎంత ఖర్చు అవుతుంది, తినడానికి ఎంత ఖర్చు అవుతుంది, నా దగ్గర మిగిలింది ఇది. అప్పు చేసి చదివించడం అంటే ఆ తర్వాత తీర్చడానికి మనం చేసేది ప్రైవేట్ కంపెనీల ఉద్యోగాలు కాబట్టి ఏ రోజు గ్యారంటీ ఉంటుందో తెలియదు. కాబట్టి అప్పు చేయకుండా మన సంపాదనలో చదివించగలిగినటువంటిదైతే నేను ఇది చదివించ.